Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇప్పుడు కతిందాం. పిల్లల కోసం గమ్మత్ గమ్మత్ కథలు, నీతి కథలు, హాస్య కథలు, పిల్లల్లో ఊహాశక్తిని పెంచే కథలు, గిసుంటి ఎన్నో తీవ్ర కథలు వినిపించే కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో నాదర్ గుల్ కథల సంపుటి నుంచి వంటలు మెచ్చిన కొండలు కథ, రచన పైడిమర్రి రామకృష్ణ. ఈ కథను వినిపిస్తున్నది ఇ.వరలక్ష్మీ.
ఒకప్పుడు నాదర్గుల్ కూడలిలో నాగినీడు అనే వ్యక్తి అన్నసత్రం నడిపేవాడు. అక్కడ రకరకాల దుకాణాలుండేవి. ప్రతి శనివారం ఆ ప్రాంతంలో సంత జరిగేది. కూరగాయలు, ఆకుకూరలు, పశువులు, పక్షులతో పాటు రకరకాల చిరుతిండ్లు, పండ్ల రసాలు అమ్మేవాళ్ళు. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు పెద్ద సంఖ్యలో వచ్చేవాళ్ళు. అక్కడికొచ్చిన వాళ్ళకి నాగినీడు తన సత్రంలో రుచికరంగా వేడివేడిగా భోజనం కడుపు నిండా పెట్టేవాడు. పని మీద నాదర్గులు వచ్చిన వాళ్ళు నాగినీడు అన్న సత్రంలో తప్పకుండా భోజనం చేసి ఇంటికి తిరిగి వెళ్ళేవాళ్ళు. ప్రతి శనివారం కూర్మల్గూడ నుంచి కొండలు అనే వ్యక్తి వచ్చి సంతలో పండ్ల రసాల బండి పెట్టేవాడు. నిమ్మ, దానిమ్మ, బత్తాయి, ద్రాక్ష, సపోటా, మామిడి, బొప్పాయి, యాపిల్, పైనాపిల్ లాంటి పండ్లతో రుచిగా జ్యూసులు చేసేవాడు. అన్నసత్రం నడిపే నాగినీడుతో పాటు కూడలిలో ఇతర దుకాణదారులు కూడా కొండలు చేసే పండ్ల రసాలు ఒకటికి రెండుసార్లు తెప్పించుకొని మరీ తాగేవాళ్ళు. అంత రుచిగా ఉండేవి మరి. కొండలు ప్రతి శనివారం నాగినీడు అన్నసత్రంలోనే భోజనం చేసేవాడు. అన్నం తింటున్న అతిథులను పలకరించి వంటలు ఎలా ఉన్నాయో వాకబు చేసేవాడు నాగినీడు. కొందరు అద్భుతంగా ఉన్నాయనేవాళ్ళు, ఇంకొందరు మాత్రం కూరలు బాగున్నాయంటే మరికొందరు పచ్చళ్ళు బాగున్నాయనేవాళ్ళు. కాని కొండలు మాత్రం అందరికీ నచ్చింది తనకు నచ్చలేదనేవాడు. ఇతరులకు నచ్చనిది అతనికి నచ్చింది అనేవాడు. ఒక శనివారం అన్నసత్రంలో పూజ జరిపించాడు నాగినీడు. వచ్చిన అతిథులందరికీ భోజనంతో పాటు పులిహోర కూడా వడ్డించారు. వాళ్ళంతా లొట్టలేసుకుంటూ తిన్నారు. ఇంకొందరు రుచిగా దేవుడు గుడిలో ప్రసాదంలా ఉంది అన్నారు. మరికొందరు ఏకంగా పులిహోరతోనే కడుపు నింపుకున్నారు. కాని కొండలు మాత్రం బిస్తరలో పులిహోర వదిలేసి చేతులు కడిగేసుకున్నాడు. అప్పుడు నాగినీడు, ఏమోయ్ కొండలు, పులిహోర తినలేదే అని అడిగాడు నాగినీడు. దాంతో కొండలు, అయ్యా, పులిహోరలో ఇంగువ పోపు నచ్చలేదు, అందుకే తినకుండా వదిలేశాను అని సమాధానమిచ్చాడు.
ముందు నుంచి కొండలు స్వభావం తెలుసు కాబట్టి నాగినీడు మౌనంగా ఉండిపోయాడు. ఒకరోజు ఎప్పట్లానే బత్తాయి రసం తీసుకెళ్లి కూడలిలోని ఇతర దుకాణదారులతో పాటు అన్నసత్రం నాగినీడు కూడా ఇచ్చాడు కొండలు. అందరూ కాస్త రుచి చూసి, పండ్ల రసం బాలేదు, పంచదార వేయలేదా అని విసుక్కున్నారు. నాగినీడు మాత్రం ఎప్పట్లానే తాగి డబ్బులిచ్చాడు. అయ్యా, పండ్ల రసం ఎలా ఉంది అని అడిగాడు కొండలు. బాగుందోయ్, నువ్విచ్చాక రుచిగా లేకుండా ఉంటుందా చెప్పు అన్నాడు నాగినీడు. అప్పుడు కొండలు ఇలా అంటాడు, పంచదార వేయటం మర్చిపోయాను, అయినా మీకు నచ్చిందా అని కాస్త సందేహంగా అడిగాడు కొండలు. అప్పుడు నాగినీడు, వృక్షజాతి ఒక్కటే అయినా ఒక్కో చెట్టు పండుది ఒక్కో రుచి, పంచదార లేకుంటేనే పండ్ల రసం అసలు రుచి తెలుస్తుంది. నిజానికి నాకు ఇలానే ఇష్టం అని బదులిచ్చాడు నాగినీడు. ఆ రోజు అన్నసత్రంలో భోజనం చేస్తున్న కొండలు అందరి నాలుకలు ఒకేలా ఉన్నా ఒక్కొక్క వ్యక్తికి నచ్చే ఆహార పదార్థాలు రుచులు వేరువేరుగా ఉంటాయి. పులుపు, కారం, తీపి ఇలా అనేక రుచుల పదార్థాలతో ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్కటి నచ్చుతుంది. అంత మాత్రాన బాలేదు అని చెప్పి ఎదుటివారిని బాధ పెట్టకూడదు అని తెలుసుకున్నాడు. అందుకే ఈసారి నాగినీడు అడగక ముందే, అయ్యా, ఈరోజు వంటలన్నీ రుచిగా ఉన్నాయి అని మెచ్చుకొని బయటకెళ్ళాడు. ఎప్పుడూ నచ్చని వంటలు ఈరోజు ఎలా నచ్చాయో అని అర్థం కాక కొండల వైపే సంబరంగా చూస్తూ నవ్వుతూ ఉండిపోయాడు నాగినీడు.
ఇప్పటిదాకా నాదర్ గుల్ కథల సంపుటి నుంచి వంటలు మెచ్చిన కొండలు కతిన్నారు. రచన పైడిమర్రి రామకృష్ణ. ఈ కథను వినిపించినది ఇ.వరలక్ష్మీ. ఈ కథను త్వరలోనే మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం, అక్కడికి వెళ్ళినచ్చు. ఇప్పటికే అక్కడ ఎన్నో కథలు అందుబాటులో ఉన్నాయి. మీరు వినొచ్చు, మీ పిల్లలకు వినిపించవచ్చు, ఇంకా మీ చుట్టాలకు దోస్తులకు షేర్ చేయొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM. మా యూట్యూబ్ ఛానల్కు ఉండ్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్నటువంటి బెల్ గంట గుర్తుపై నొక్కుండ్రి, మా కొత్త కొత్త వీడియోల నోటిఫికేషన్స్ని పొందండి. ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.